అందరికీ నమస్తే అండి. Arunasiva@YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నవోదయ పాఠశాలల్లో ప్రవేశ గడువు అనేది పెంచారండి. దేశవ్యాప్తంగా 654 జవహర్ నవోదయ విద్యాలయాల్లో 2026-27 సంవత్సరానికి ఆరో తరగతిలో ప్రవేశాలకు దరఖాస్తు గడువును ఆగస్టు 27 వరకు పొడిగించారు. ఇటీవల గడువు ముగియడంతో గవర్నమెంట్ వారు ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రస్తుతం ఐదో క్లాస్ చదువుతున్న వారు దరఖాస్తు చేసేందుకు అర్హులు. ఏపీలో 15, తెలంగాణలో ఒక 9 నవోదయ స్కూల్స్ అనేది ఉన్నాయి. డిసెంబర్ 13న పరీక్షలు నిర్వహిస్తారు. 2026 మార్చిలో ఫలితాలు వెల్లడిస్తారు. దరఖాస్తు చేసేందుకు వెబ్సైట్లో మీరు లాగిన్ అయ్యి అప్లికేషన్ అనేది మీరు పూర్తి చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.